జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నవంబర్ మాసం మకర రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. ఓ వైపేమో ద్వితీయ స్థానం, వాక్స్థానం, ధనస్థానంలో శని భగవానుడి సంచారం. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి శుక్ర సంబంధమైనటువంటి స్థితి. జీవితంలో ఏలినాటి శనిలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి యోగదాయకమైనటువంటి స్థితిగతులు ఇవి. మనం అనుకుంటూ ఉంటాం సాధారణంగా ఏలినాటి శని అన్ని కష్టాలను ఇస్తుందని, కానీ కొన్నిసార్లు ఏలినాటి శని కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుందని కానీ మనం అనుకుంటూ ఉంటాం. దైనందిన జీవితంలో ఏలినాటి శనిలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి యోగదాయకమైనటువంటి స్థితిగతులు రాబోతున్నాయి. సానుకూలవంతమైనటువంటి ఫలితాలు కూడా రాబోతున్నాయి అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. దైనందిన జీవితంలో మీ యొక్క మంచితనం, మీకున్నటువంటి కార్యదక్షత జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లో నిలబడుతుంది. మీ ఆధ్వర్యంలో నడిచేటువంటి సేవా సంస్థలు, వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో చాలా పురోగతి లభిస్తుంది. వృత్తి ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా ఉన్నతమైన స్థితిగతులకు వెళతారు. సహచరుల యొక్క, మిత్రుల యొక్క సహాయం కూడా లభిస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఉన్నతమైన స్థితికి మనం వెడుతూ ఉంటామో సహజంగానే నరఘోష, నరదిష్టి, నరపీడ సంబంధమైనటువంటి విషయాలు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దానికి తగ్గట్టుగానే కొన్ని రకాలైనటువంటి ప్రయత్నాల ద్వారా తీవ్రమైనటువంటి నిరాశ, నిస్పృహలు కలిగించేటువంటి పరిస్థితులు కొన్ని ఉంటాయి. నరదిష్టి అధికంగా ఉండటం వల్ల కొన్ని పనులకి ప్రతిబంధకాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. వాహన సంబంధమైనటువంటి ప్రమాదాలు అవ్వచ్చు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఊహించనటువంటి నష్టాలు కూడా అప్పుడప్పుడు సంభవించేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ధైర్యం చేత, స్థైర్యం చేత మీరు తీసుకునేటువంటి నిర్ణయం మీ సమీపమైన భవిష్యత్తులో సానుకూలవంతమైన స్థితికి కారణమవుతుంది. అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాల్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. కొత్త వ్యాపారంలో అడుగు పెడతారు. ఆర్థికంగా ముందుకు వెళ్ళగలుగుతారు. సంతానపరమైనటువంటి పురోగవృద్ధి బాగుంది. వాళ్ళ యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తూ ఉంటాయి. ఒక శుభకార్య సంబంధమైనటువంటి చర్చ అవ్వచ్చు, మీ కుటుంబానికి సంబంధించినటువంటి ఒక శుభకార్య విషయంలో అవ్వచ్చు, ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. గృహ నిర్మాణం అవ్వచ్చు, గృహ సంబంధమైనటువంటి విషయాలకు సంబంధించిన స్థితి చాలా అనుకూలవంతంగా ఉంది. ధైర్యంగా స్థైర్యంగా వీటన్నిటిని కూడా మీరు తప్పకుండా పూర్తి చేసేటువంటి అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో పై అధికారులు, ప్రభుత్వ సంబంధమైనటువంటి అధికారుల నుండి మీరు చేసే వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు, లావాదేవీలు, ఆర్థికపరమైనటువంటి స్థితిగతులకు సంబంధించినటువంటి విషయంలో ఓ చిన్న సమస్య వచ్చే అవకాశం ఉంది. కానీ అధికారుల యొక్క తోడ్పాటు చర్య వల్ల పరిస్థితులన్నీ చక్కబడతాయి. మానసిక సంబంధమైనటువంటి విషయాల్లో సంఘర్షణ తొలగిపోయే అవకాశం ఉంది. ఆర్థికంగా బాగుంది. సామాజికంగా ఉన్నతమైనటువంటి స్థితిగతులు, పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. కానీ కొన్ని విషయాల్లో మాత్రం దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అనారోగ్యం అవ్వచ్చు, ఒక చిన్న ఆరోగ్యపరమైనటువంటి సమస్యని పట్టించుకోకపోవటం వల్ల అవ్వచ్చు, అది తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యగా మారి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. తద్వారా తీవ్రంగా మానసికంగా మీ కుటుంబ సభ్యులు కానీ మీరు కానీ ఆందోళన పడేటువంటి అంశాలు ఉంటాయి. కాబట్టి వైద్య సంబంధమైనటువంటి ఆరోగ్య సంబంధమైనటువంటి స్థితిగతుల్ని వైద్య సంబంధమైనటువంటి స్థితిగతుల్లో దానికి చికిత్స చేసుకోవటం మంచిది. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఏ చిన్న ఇబ్బందిని కూడా నిర్లక్ష్యం చేయకుండా ముందుకు వెళ్ళటం వల్ల ఆరోగ్యాన్ని మీరు చక్కగా కాపాడుకున్న వాళ్ళు అవుతారు. సహోదర సహోదరి వర్గం లేదా సగోత్రికులైనటువంటి వ్యక్తులు వాళ్ళు కూడా వాళ్ళ దైనందిన జీవితంలో స్థిరపడడం కోసం మీ మీదనే ఆధారపడుతుంటారు. ఎన్నో సందర్భాల్లో సహాయం చేసాం, మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉన్నాం, వాళ్ళకి కృతజ్ఞత లేదు, లేదా వాళ్ళు చేయాలన్నటువంటి పట్టుదల లేదన్నటువంటి ఆలోచన మానసికంగా వచ్చినప్పటికీ కూడా మనం చేయవలసినటువంటి బాధ్యత ఉంది కాబట్టి, ఆ కుటుంబంలో మనం జన్మించాం కాబట్టి వీళ్ళకి తప్పకుండా సాయం చేయవలసింది వస్తుందన్నటువంటి ఆలోచన చేత వాళ్ళకు సహాయం చేసి వదిలేస్తారు. కానీ కొంతమంది వ్యక్తులు కృతజ్ఞత రాహిత్యం వల్ల మీరు ఎంత ఎన్నిసార్లు సహాయం చేసినప్పటికీ కూడా మీ మీద అపోహలని, అపార్థాలని, అపనిందలని వీళ్ళు ప్రచారం చేస్తూనే ఉంటారు. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి పదవీ ప్రాప్తి యోగాలు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. ద్వితీయార్థంలో ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు బాగున్నాయి. జీవితంలో చాలా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రతతో కూడినటువంటి విద్యని అభ్యసించడం వల్ల సానుకూలవంతమైనటువంటి ఉత్తీర్ణత, నిరుద్యోగులకు ఉద్యోగం లభించేటువంటి అవకాశం ఉంది. వివాహం కానటువంటి వాళ్ళకి కళ్యాణ యోగం కూడా కనబడుతున్నట్టుగా మనం భావన చేయొచ్చు. ఏది ఏమైనా ఏలినాటి శనిలో కూడా ఈ మకర రాశి జాతకులు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందబోతారంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు.